ఇప్పుడు ఈ కంద ముక్కలు ఉడికాయో లేదో చూసుకోవాలండి. ఇట్లా ఇట్లా చాకు కానీ స్పూన్ కానీ పెట్టి చూసుకోవాలి. ఇది చాకు దిగితే ఉడికినట్టు, ఇప్పుడు మెత్తగా ఉడికినట్టు. ఉడికినాయండి ఇవి. ఇప్పుడు నీళ్ళు వంపేసుకొని ఇవి పక్కన పెట్టుకున్నాను. ఇవి కట్ చేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనాక పోపు దినుసులు తీసుకోవాలి. పోపు దినుసులు పోపు దినుసులు ఎల్లగా ఎర్రగా అయినాక ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని తిప్పాలి. ఉల్లిపాయలోనే ఉప్పు సరిపడంత, పసుపు సరిపడినంత వేసుకొని బాగా తిప్పాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగేంత వరకు ఉంచాలి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగాలండి. ఎర్రగా వేగినాక ముందుగా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. వేసుకొని తిప్పాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని తిప్పాలి. ముందుగా ఉడకబెట్టుకున్న కంద ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా తిప్పాలి. ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అంతా చక్కగా ఈ ముక్కకు పట్టేసిద్ది. ఒక పది నిమిషాల పాటు మూత వేసుకొని అట్లా ఉంచుకుందాం. నానబెట్టుకున్న చింతపండు పులుసుని పిలుసు పిసకాలి ఇట్లా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసుని పోసేసుకుందాం. పులుపు చూసుకొని సరిపడంత చింతపండు పులుసుని పోసుకోవాలి. ఇట్లా సరిపడ పులుసు పోసుకున్నాక ఇట్లా తిప్పేసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి నిదానంగా మగ్గనివ్వాలి. అయిపోయింది, కూర దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా, ఎల్లిపాయలు చితక్కొట్టిని కొంచెం ఒక ఒక ఎల్లిపాయ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా దగ్గరకు వచ్చేదాకా వేసుకోవాలి. కర్రీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్.